నేను మెట్లెక్కి పైకి అయితే వచ్చేసిన. మా ఊరిలో ఏంటంటే రూమ్ తీసి అయితే పెట్టుకున్నారు. నేను పొద్దున్నే చాయ్ తాగినా మా టిఫిన్ అయితే తినలే, ఎందుకంటే సాయంత్రం పూట దర్శనానికి పోతా, ఆడ ఆడిన బాత్రూమ్ వచ్చిందంటే మళ్ళీ ఇబ్బంది. నేను మెట్లకి వచ్చా కాబట్టి కత్తిరిపులు అయితే ఇచ్చిన. మా బ్యాచ్ లో కొందరు ఏంటంటే గుండె అయితే ఇచ్చినారు. ఇంకా మేమందరం ఏంటంటే ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాం. దర్శనానికి ఇంకా చాలా టైం ఉన్నది. సో అంతలోపల ఏంటంటే బయట తిరిగి అయితే వచ్చినాం. ఇంకా మా వాళ్ళంతా ఏంటంటే దగ్గరలో ఏమైనా గుడి ఉందంట. సో ఆ గుడి కాడికి అయితే పోయినారు. నేనైతే రాగి కడియం తీసుకుని అయితే వచ్చి ఆ రాగి కడియం రెడీ చేసి ఇంకా లేట్ అవుతుందంట. సో అంతలోపల నేను తినేకైతే వచ్చినా. మా ఏం తినలా, కడుపులో కూడా కూడా అంటుంది. venkayyaprayanam అని నా యూట్యూబ్ ఛానల్ పేరు అనేది రాపించుకున్నాము రాగి కడియం మీద. ఇక్కడికి వచ్చే వాళ్ళంతా ఏంద్రా అంటే ఇట్లాంటి కడియాల మీద లవర్ పేర్లు అయితే రాపించుకుంటున్నారు. అయినా కానీ అంత అదృష్టం మనకు లేదులేమో, లవర్ల గివర్లు అయినా మనకు సెట్ కావు. ఇంకా అటు నుంచి అంటే దర్శనానికి అయితే తెలిపిన దర్శనం భిన్న అవడానికి కారణం ఏంద్రా అంటే ఇవన్నీ. ఈయన దగ్గర కారు నాది మా ఫుల్లీ నాలెడ్జ్ పర్సన్. ఏమన్నా గుడులకు వెళ్ళాలంటే ఈ మనిషి తీసుకోమండి. మాకు లడ్లు తెచ్చింది కూడా ఇవన్నీ చాలా ఓపికగా తెచ్చాడు. అయితే వచ్చిన రాత్రి తినలా, పొద్దున్న తినలా, మధ్యాహ్నం తినలా, ఇప్పుడు కడుపు నిండా తింటున్నాము సాయంత్రం దర్శనం అయిపోయిన తర్వాత. అసలు నేను మెట్లు ఎక్కలేను అనుకున్నాము, అంత గ్యాస్ వేసింది. కాకపోతే ఆ వెంకటేశ్వర స్వామి నన్ను పైకి అయితే ఎక్కించాడు. గుర్తుపెట్టుకోమో, ఈ కార్ డ్రైవర్ పేరు వెంకి. మీకు సవకలు అయితే ట్రిపుల్కి తీసుకోమాతాడు.